హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక ఎంగేజ్మెంట్ ఆగిపోవడంతో సహించలేక ఇక కనిష్క తులసి వాళ్ళింటికి వెళ్ళి, ఏయ్ తులసి, బయటికి రావే, ఎక్కడున్నావే? నీ వల్ల సిద్ధుతో నాకు ఎంగేజ్మెంట్ జరగలేదు, అంతా నీ మూల కారణంగానే. అసలు ఏ మాయ చేసిన సిద్ధును బుట్టలో వేసుకున్నావే? నీ వల్ల, నీ మూల కారణంగా సిద్ధు నన్ను పెళ్లి చేసుకోనని కరాఖండిగా చెప్పేశాడు. అసలు ఏం మాట్లాడుతున్నారండి? సిద్ధు మిమ్మల్ని పెళ్లి చేసుకోకపోతే నా దగ్గరికి వచ్చి నాకెందుకు చెప్తున్నారు? ఎందుకంటే సిద్ధు నిన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టి, అందుకే కదా ఇక్కడికి వచ్చి నీతో మాట్లాడుతున్నాను. మంచి రిచ్ క్యాండిడేట్ చూసి బుట్టలో వేసుకున్నావు కదా, అంటే మీ కుటుంబం మొత్తం ఇంతేనా? ఇక కనిష్క అన్న మాటల్ని సహించలేక తులసి ఉగ్రరూపంతో ఇక కనిష్క చెంప పగలగొట్టి, ఏయ్ ఏం మాట్లాడుతున్నావే? నన్నను నేను పడతాను, కానీ నా కుటుంబం జోలి తీసావంటే మర్యాదగా ఉండదు. అసలు నువ్వు ఏమనుకుంటున్నావే? ప్రతిసారి ఊరుకుంటున్నాను కదా అని తెగరెచ్చిపోతున్నావు. నా కోపాన్ని రుచి చూసావు కదా, ఇంకోసారి నా జోలికి వచ్చావంటే మర్యాదగా ఉండదు, ఇక్కడి నుంచి వెళ్ళిపో. ఇక కనిష్క కోపంతో, ఏంటే నువ్వు నా మీద చేసుకుంటావా? నిన్ను వదిలిపెట్టనే, నిన్ను ఎలాగైనా సరే అరెస్టు చేపిస్తాను. మా నాన్న ఎవరనుకున్నావు? ఎమ్మెల్యే. నువ్వు నా చెంప పగలగొడతావా? ఇక నువ్వు జైల్లో చిప్పకూడు తింటావు. ఇంతలో లక్ష్మి వచ్చి, అమ్మా ఏంటమ్మా మళ్ళీ మా ఇంటికి వచ్చి ఎందుకు గొడవ చేస్తున్నావమ్మా? అబ్బబ్బబ్బా, ఎంత యాక్టింగ్ చేస్తున్నారు అంటే మీ ఫ్యామిలీ మొత్తం ఇలాగే యాక్టింగ్ చేస్తారా ఆంటీ? నీ బిడ్డకు కుజదోషం ఉందని నీకు తెలుసు కదా ఆంటీ, మరెందుకు నేను ప్రేమించిన అబ్బాయిని వలలో వేసుకుంది నీ బిడ్డ? ఏంటమ్మా ఊరుకుంటుంటే ఎక్కువ మాట్లాడుతున్నావు? నా బిడ్డ ఎలాంటిదో నాకు బాగా తెలుసు, ఎవరి జోలికి వెళ్ళదు. అవునా ఆంటీ, మీ అమ్మాయిని చూస్తే అర్థమవుతుంది ఎంత మంచి అమ్మాయో అని. కనిపించే అబ్బాయిని ప్రేమించి పెళ్లి చేసుకోవాలని చూస్తుంది, ఆస్తి మొత్తం నొక్కేయాలని చూస్తుంది కదా అంటే మీ బిడ్డ. ఈ మాటలు విని తులసి ఇక బాధతో రూమ్లోకి వెళ్ళి ఇక గడి వేసుకోగానే లక్ష్మి టెన్షన్తో తులసి దగ్గరికి వచ్చి, అమ్మ తులసి తలుపు తీయమ్మా, ఆ అమ్మాయి అన్న మాటలు పట్టుకొని నువ్వేం చేయాలనుకుంటున్నావమ్మా? దయచేసి నా మాట విని బయటికి రా అమ్మా. ఇక తులసి బాధతో, వద్దమ్మా నేను బయటికి రాలేను, నాకు కుజదోషం ఉంది, అందరూ నన్ను చూసి హేళన చేస్తున్నారు, హేళనగా మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఈ కనిష్క వచ్చి మన ఇంటి పరువు తీసింది, ఇక వీధిన వాళ్ళందరూ నన్ను చులకనగా చూస్తున్నారు. ఇక నా మొహం ఎలా చూపెట్టాలమ్మా? అమ్మా తులసి, నువ్వేం బాధపడకమ్మా, చూసావు కదా మీ అన్నయ్య నీకు మంచి సంబంధం తీసుకొని వచ్చాడు. నువ్వు గనుక ఆ అబ్బాయిని పెళ్లి చేసుకుంటే ఇక వీధి వాళ్ళందరూ నోరు మూసుకొని ఉంటారమ్మా. నా మాట విని బయటికి రా అమ్మా. లేదమ్మా నేను బయటికి రాలేను అని అనేసరికి ఇంతలో ఖుషి వచ్చి, తులసి అమ్మా నేను వచ్చినా నువ్వు బయటికి రావా? దయచేసి బయటికి రా అమ్మా.
నీకేమన్నా అయితే నేను తట్టుకోలేనమ్మా. ఇక తులసి మనసులో, అమ్మో నా ఖుషి ఉంది, నా ఖుషిని చూసుకునే బాధ్యత నాది, ఒకవేళ నేను లేకపోతే అన్నయ్య వాళ్ళు ఖుషిని బయటికి నెట్టేస్తారు అనుకుంటూ ఇక తులసి డోర్ను తీసి ఖుషిని హక్ చేసుకోగానే ఇక లక్ష్మి కోపంతో, తులసి నా మీద ఒట్టేసి చెప్పు, ఎవరైనా అనరాని అన్న మాటలు అన్నా కానీ నువ్వు ధైర్యంగా ఉండాలమ్మా. ఎందరో ఎన్నో మాటలు అంటారు, అవి పట్టించుకుంటావమ్మా? నువ్వే నాకు ధైర్యం చెప్తావు. అలాంటిది తులసి ఆ అమ్మాయి మాటలకు నువ్వు బాధపడుతున్నావా అని లక్ష్మి అంటుంటే ఇంతలో సిద్ధు వచ్చి, లక్ష్మక్క ఎక్కడున్నావు? ఆ లక్ష్మక్క, నేను నీతో ఒక విషయం మాట్లాడాలి. నేను కళ్యాణి అనే అమ్మాయిని ప్రేమిస్తున్నానని నీకు చెప్పాను కదక్క. మరి కళ్యాణి ఎవరో తెలుసా అక్క? మీ పెద్ద బిడ్డ తులసి. తులసి అక్క, మీ బిడ్డను నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. ఇది విని తులసి కోపంతో, ఏయ్ ఏంటండి డైరెక్ట్గా మా ఇంటికి వచ్చారు, ఇందాకే కనిష్క అనే అమ్మాయి వచ్చి నన్ను నానా మాటలంది. ఇది విని సిద్ధు ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంటి తులసి, మీ ఇంటికి కనిష్క రావడం ఏంటి? అవును, నేను నిన్ను వలలో వేసుకున్నానంట, నీకు డబ్బుందని నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నానంట, నీ వల్ల నా పరువు పోయింది, వీధుల వాళ్ళు నన్ను చులకనగా చూస్తున్నారు అని తులసి ఏడుస్తుంటే ఇంతలో సిద్ధు వచ్చి, తులసి గారు మీరంటే నాకు ప్రాణం, మిమ్మల్ని గుండెలో పెట్టుకొని చూసుకుంటాను, దయచేసి నా మాట వినండి. మీరు ఓకే అంటే ఈ క్షణమే ఇప్పుడు పెళ్లి చేసుకుంటాను. ఇక తులసి కోపంతో, చెప్తుంటే అర్థం కావట్లేదా? ఆల్రెడీ నాకు బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు, త్వరలోనే నాకు ఆయనతో పెళ్లి కాబోతుంది, దయచేసి నా జోలికి రాకండి, నా వెంట పడకండి, అర్థమైందా? ఇది విని సిద్ధు ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇక లక్ష్మి వెంటనే మాట్లాడుతూ, అవును తమ్ముడు, నా బిడ్డకి ఆల్రెడీ నిశ్చితార్థం అయిపోయింది. కానీ లక్ష్మక్క, నాకు తులసి అంటే ప్రాణం, దయచేసి నా మాట వినక్క. ఏ ఏంటండి ఒక్కసారి చెప్తే అర్థం కావట్లేదా? నాకు ఆల్రెడీ బాయ్ ఫ్రెండ్ ఉన్నాడని చెప్పాను కదా, మళ్ళీ మా అమ్మని ఎందుకు విసిగిస్తున్నావు, వెళ్ళు ఇక్కడి నుంచి అని అనేసరికి ఇక సిద్ధు బాధతో ఏడ్చుకుంటూ వెళ్ళిపోతాడు. ఇక సిద్ధు బాధతో ఇంటికి రాగానే ఇక బసవయ్య వెంటనే, ఏంట్రా సిద్ధు ఏమైందిరా అంత డల్గా ఉన్నావు? ఏం లేదు నాన్న, నేను ప్రేమించిన అమ్మాయికి ఆల్రెడీ ఒక బాయ్ ఫ్రెండ్ ఉన్నాడంట, త్వరలోనే ఆ అబ్బాయిని పెళ్లి చేసుకుంటానని చెప్పేసింది. కానీ నాకెందుకో తులసి అబద్ధం చెప్తున్నట్టు అనిపిస్తుంది నాన్న. ఇక బసవయ్య సంతోషంతో, రే ఆ అమ్మాయి చెప్పింది కదరా ఆల్రెడీ బాయ్ ఫ్రెండ్ ఉన్నాడని, మళ్ళీ ఆ అమ్మాయిని ఎలా ప్రేమిస్తావుడా? దయచేసి నా మాట విని కనిష్కను పెళ్లి చేసుకోరా, నువ్వంటే కనిష్కకు పిచ్చి ప్రేమరా. ఒక్కసారి చెప్తే అర్థం కాదా నాన్న? కనిష్కతో నిశ్చితార్థం అయ్యేదే క్యాన్సిల్ చేయించుకున్నాను, అలాంటిది మళ్ళీ కనిష్కతో ఎలా పెళ్లి చేసుకుంటాను? నాకు ఇష్టం లేదని పదే పదే చెప్తున్నా కదా. ఇక విశాలక్ష్మి మాట్లాడుతూ, చెప్తున్నాడు కదండి సిద్ధుకు ఆ అమ్మాయి అంటే ఇష్టం లేదని, వాడిని ఎందుకండి ఫోర్స్ చేస్తున్నారు? ఏయ్ విశాలక్షి నోరు మూసుకొనుండు, ఆయన నీకేం తెలుసే?
వాడు కనిష్కతో పెళ్లి చేసుకుంటే మన హోదా పెరిగిపోతుంది. అయినా నువ్వు మధ్యలో ఎందుకు ఇన్వాల్వ్ అవుతున్నావే? నోరు మూసుకొని వెళ్ళి ఇక్కడి నుంచి. ఇటు కనిష్క కోపంతో ఇక బసవయ్య దగ్గరికి వచ్చి, మామయ్య నాకు సిద్ధుతో ఎలాగైనా పెళ్లి కావాలి. మీరు ఏం చేస్తారో తెలీదు, నాకు రెండు రోజుల్లో పెళ్లి కావాలి. ఆ తులసి నా చెంప పగలగొట్టింది, దాన్ని నేను మర్చిపోలేను. ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నా? ఆ కుజదోషం ఉన్న అమ్మాయి నిన్ను కొట్టిందా? అవును అంకుల్, తనకి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చాను. మీకు విషయం చెప్పనా అంకుల్, సిద్ధుకు నాకు ఆల్రెడీ పెళ్ళైన విషయం చెప్పేశాను. ఇక అది నా సిద్ధు జోలికి రాదు. ఇక బసవయ్య వెంటనే సంతోషపడుతూ, అమ్మ కనిష్క నువ్వు మంచి పని చేశావు. అసలు సిద్ధు వాడిని ఎలా మర్చిపోతుందా అని టెన్షన్ పడుతుంటే నువ్వు బాగానే స్కెచ్ వేశావమ్మా. మరి ఈ కనిష్క అంటే ఏమనుకున్నారు అంకుల్, సిద్ధును సొంతం చేసుకోవడానికి ఎంత దూరమైనా వెళ్తాను. ఇదంతా విశాలక్ష్మి విని, అంటే సిద్ధు తులసిని ప్రేమిస్తున్నాడా? నేను అనుకున్నట్టే జరిగింది. తులసి నా ఇంటి కోడలైతే ఎంత బాగుండునో అని. ఆ దైవేచ్ఛ. మరి సిద్ధు తులసిని పెళ్లి చేసుకుంటాడో లేదో. దేవుడా, నువ్వే ఏదో ఒక రూపంలో వచ్చి తులసికి నా కొడుక్కి పెళ్ళి అయ్యేలా చూడు. నీ గుడికొచ్చి తప్పకుండా నీకు కొబ్బరికాయ కొడతాను తండ్రి అని విశాలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుంది? తులసికి బాయ్ ఫ్రెండ్ లేదని సిద్ధుకు తెలిసిపోతుందా? లేకపోతే సిద్ధు కనిష్క మెడలో తాళి కట్టలేదని తులసికి తెలిసిపోతుందా అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.